హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి regular Sunday ఉండే మా ఇంట్లో రెగ్యులర్గా సండే జరిగేది నేను పోస్ట్ చేశాను అనమాట. సాటర్డే అసలు యాక్చువల్గా వండుకోవాల్సింది మా ముగ్గురికే రైస్ వండుకోవాలి, మా బావకు కాకుండా. సాటర్డే ఒంటిపూట అనమాట. కానీ ఎప్పుడూ మర్చిపోతాను, మర్చిపోయి రైస్ వండేస్తాను. అది కాక నిన్న పిల్లలు తినలేదు, మేము తినలేదు, రైస్ అంతా అలాగే ఉండిపోయింది. అదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈరోజు ఫ్రైడ్ రైస్ చేసేస్తున్నాను అనమాట. యాక్చువల్గా అయితే ఎప్పుడు ఓన్లీ వన్ పర్సన్కి సరిపడేంతే రైస్ ఉండేదన్నమాట. ఈసారి ఏంటంటే చాలా రైస్ మిగిలిపోయిందనమాట. రెగ్యులర్గా ఏంటంటే నార్మల్గా ఫ్రైడ్ రైస్ చేస్తాను. మొన్న రైతు బజార్ వెళ్ళినప్పుడు క్యాప్సికమ్ అలాగే క్యాబేజ్ తీసుకొచ్చానండి. ఇంకా ఉన్నాయని చెప్పేసి కొంచెం ఆల్రెడీ ఇంట్లో ఎలాగో సోయా సాస్, వినేగర్ ఇవన్నీ క్యాజువల్గా ఉంటాయి కదా, వాటన్నిటితో కలిపేసి ఫ్రైడ్ రైస్ చేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అస్సలు వీడియోస్ పెట్టడం కుదరట్లేదనమాట. నేను అనుకున్న థీమ్ వేరు, యాక్చువల్గా ఇప్పుడు నాకు జరుగుతున్నది వేరనమాట. అందుకని వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ట్రై చేయాలి. మొన్నటి వరకు రెగ్యులర్గా పెట్టేదాన్ని, షార్ట్స్ అవి పెట్టేదాన్ని. 100 సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత లాంగ్ వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుని పోస్ట్ చేశాను. ఇక్కడ నుంచి అయినా సరేనా అస్సలు ఆగకుండా రెగ్యులర్గా పెట్టాలని నేను ట్రై చేస్తాను. చేసి చూడాలి. ముందు ఫస్ట్ వీడియోస్ అనేవి షూట్ చేసేసుకొని పెట్టుకుంటే తర్వాత అయినా సరే వాయిస్ ఓవర్ ఇచ్చేసుకొని షెడ్యూల్ పెట్టుకొని పోస్ట్ చేసుకోవచ్చు కదా. ముందు ఈరోజు వీడియోస్ అన్నీ షూట్ చేసుకునే థీమ్లో అయితే నేను ఉన్నానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ వేసేసి ఫ్రైడ్ రైస్ అయితే తయారు చేసానండి. ప్లీజ్ ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి సబ్స్క్రైబర్స్ పెరిగేవాళ్ళు, బట్ ఏంటంటే మనము వీడియోస్ పెట్టకపోవడం వల్ల థర్డ్ని పెట్టాను, మళ్ళీ ఈరోజు సెవెంత్న పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇలాగా 4 డేస్ గ్యాప్ వచ్చింది కదా, అందువల్ల కూడాను మన వ్యూస్ అవి తగ్గుతాయి. పోస్ట్ చేస్తూ ఉన్న కొద్దీ మనకి కూడా సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటారు కదండి, అందువల్ల కొంచెం అది మనకి మైనస్ అయిందనమాట. ఇక్కడ నుంచి రెగ్యులర్గా పెట్టేద్దామండి వీడియోస్. ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you. నాకైతే ఫ్రైడ్ రైస్లో ఇట్లా వచ్చేసి ఫ్రైడ్ రైస్ అనే కాదు దేంట్లో అయినా సరే కొత్తిమీర ఎక్కువ వేసుకొని తింటే చాలా ఇష్టం.